కాపురాల్లో నిప్పులు పోయడంలో ఈ కైలాష్ రూటే సపరేటు.
మిగిలే శూన్యం ముసిరేస్తుందే.
నాకే ఎందుకు ఇలా జరుగుతోంది? ఒకదాని తర్వాత ఒకటి ప్రతిసారి నా మనసు గాయపరిచేలా ఎందుకు జరుగుతోంది? ఎన్నిసార్లని పరిస్థితులతో రాజీ పడేది, ఎన్నిసార్లని నన్ను నేను సముదాయించుకునేది.
మమ్మీ, మమ్మీ ఏమైంది నీకు?
అది
నాన్న, మమ్మీకి ఏమైంది?
ఏం కాలేదు నాన్న, మమ్మీ is all right.
మీ నాన్న నేను లాయర్ని కలవడానికి హోటల్కి వెళ్ళాం కదా నాన్న. అక్కడ చిన్న ఫైర్ యాక్సిడెంట్ అయింది. మీ నాన్నే నన్ను కాపాడారు.
Thank you నాన్న.
ఆదిత్య, నాన్నకి thanks ఏంటి? ఆయన ఉండగా మనకేం కాదు. మనల్ని జాగ్రత్తగా చూసుకుంటానని మీ నాన్న ప్రామిస్ చేశారు. He'll take care of us.
ఇంటి దగ్గర నుంచి కాల్ వస్తుంది, నేను బయలుదేరుతాను. Take care.
నాన్న, కాసేపు ఉండండి నాన్న, మీరుంటే ధైర్యంగా ఉంటుంది నాకు.